Telugu రాష్ట్రాల్లో సంక్రాంతి సినిమాల సందడికి రంగం సిద్ధమైంది. అయితే గతంలో ఎన్నడూ లేని రీతిలో ఈసారి సంక్రాంతి సినిమాల ప్రమోషన్స్ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి Nara Lokeshలు రంగంలోకి దిగారు. అంటే అబ్బాయి కోసం బాబాయ్, మామ కోసం అల్లుడు సినిమా ప్రమోషన్స్లో పాల్గొంటూ సంక్రాంతి సినిమాల సక్సెస్లో తమ వంతు పాత్ర పోషించేందుకు సిద్ధమయ్యారనే చెప్పాలి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి సినిమాలైన గేమ్ చేంజర్తో పాటు డాకు మహారాజు కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. అదే సమయంలో అదనపు షోలకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇటీవలే రాజమండ్రిలో జరిగిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొని సంచలన వ్యాఖ్యలు చేశారు. గేమ్ చేంజర్ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలు కొట్టాలంటూ కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు బాలకృష్ణ నటించిన Daaku Maharaaj cinema pre release event జనవరి 9న అనంతపురంలో జరగనుంది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ఆంధ్రప్రదేశ్ మంత్రి Nara Lokesh ముఖ్య అతిథిగా హాజరుకాబోతున్నారు. అంటే మామ సినిమా ప్రమోషన్స్ కోసం అల్లుడు రంగంలోకి దిగారని చెప్పాలి. బాబీ కొల్లి దర్శకత్వంలో తెరకెక్కిన డాకు మహారాజ్ జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. 2023లో జనవరి 12నే బాలకృష్ణ హీరోగా నటించిన వీరసింహారెడ్డి బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ దక్కించుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే తేదీన అంటే జనవరి 12న డాకు మహారాజ్ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. బాలకృష్ణకు సంక్రాంతి సెంటిమెంట్ ఎక్కువే అని చెప్పొచ్చు. 2023లో వీరసింహారెడ్డి విజయం సాధించిన తేదీనే ఇప్పుడు డాకు మహారాజ్ కూడా ప్రేక్షకుల ముందుకు వస్తుండటంతో ఇది కూడా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందని ఆయన ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి సంక్రాంతి బరిలో నిలిచే మూడు సినిమాల్లో ఏది ఫస్ట్ ప్లేస్ దక్కించుకుంటుందో తెలియాలంటే జనవరి 14 వరకు ఆగాల్సిందే. ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్తో పాటు డాకు మహారాజ్, వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో సినిమా టికెట్ రేటు పెంచుకోవడానికి అనుమతి మంజూరు చేయగా తెలంగాణలో మాత్రం ఇంకా అనిశ్చితి రాజ్యమేలుతుంది. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాల నిర్మాతగా ఉన్న తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్న దిల్ రాజు ప్రభుత్వంతో మాట్లాడి రేట్లు పెంచే ప్రయత్నాల్లో ఉన్నారు. అయితే ప్రభుత్వం ఎంత మేరకు ఆయన ఒత్తిడికి లొంగుతుందనేది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేపుతున్న అంశం. డాకు మహారాజ్ సినిమాలో బాలకృష్ణకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథులు నటించారు. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ జోడీగా కియారా అద్వానీ నటించిన సంగతి తెలిసిందే. ఈ సంక్రాంతి సినిమాల విషయంలో అబ్బాయి కోసం బాబాయ్, మామ కోసం అల్లుడు రంగంలోకి దిగారనే చర్చ టాలీవుడ్ వర్గాల్లో కూడా సాగుతుంది. Please subscribe TGTV.